ఈ సన్నాసి రండా జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే. రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులు పెట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను.
రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసి తెలంగాణ సమాజం సిగ్గుతో తల వంచుకుంటుంది. ఒక ఉద్యమ నేత, తెలంగాణ సాధన కోసం కష్టపడ్డటువంటి మహానేత అయినటువంటి కేసీఆర్ను ఆ విధంగా అనడం తెలంగాణ సమాజాన్ని అవమానించడమే. సరే, నిజా నిజాలు అనేటివి త్వరలో తెలుస్తాయి. ఏ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో కూడా త్వరలో తెలుస్తుంది. నువ్వు తెలంగాణ ఉద్యమం అప్పుడు నువ్వు ఎక్కడ పడుకున్నావు రేవంత్ రెడ్డి? మేము మాట్లాడాలంటే చాలా మాట్లాడవచ్చు. తెలంగాణ ఉద్యమంలో లేనటువంటి వ్యక్తికి తెలంగాణ ఇచ్చాం. ఎవడైతే ఎవడి చేతుల్లో అయితే తెలంగాణ ఉండి నష్టపోయామో అదే కాంగ్రెస్ చేతికి మళ్ళీ ఇచ్చాము. మనం ఎంత పిచ్చి వాళ్ళము అంటే పదే పదే మన మీద వేరే వాళ్ళ పెత్తనం చెలా చెలాయించాలని చూసేటువంటి బానిస బతుకులకి మనం అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లే. ఎవడి ఎన్నో ప్రాణాలు ఈరోజు విద్యార్థులు కానీ, తర్వాత చాలామంది తల్లిదండ్రులకు క్షోభ అటువంటి తెలంగాణ ఉద్యమం, అది క్షోభనే. ఉద్యమం అనేది మనం దాస శృంఖలాలను తెంచుకోవడానికి, పరాయి పాలనను తుంచడానికి చేసినటువంటి ఉద్యమం అయినా కానీ చాలామంది ప్రాణాలు కోల్పోయారు. విద్య సరిగా లేక, విద్యా విధానం సరిగా లేక, తర్వాత ఆర్థిక వ్యవస్థ బాగాలేక అన్ని రకాలుగా మనం ఆ టైంలో నష్టపోయాం. కానీ దాని తర్వాత ఉద్యమం వచ్చింది. ఉద్యమంలో మహామహా నాయకులు పాల్గొన్నారు. మహామహా నాయకులైనటువంటి రాజశేఖర్ రెడ్డిని కూడా మనం వెనుక నెట్టి తెలంగాణను సాధించుకున్నాము. అతని మరణాంతరం తీ ఉద్యమం తీవ్ర రూపంలోకి వెళ్ళిపోయి మనం ఈ అంటే ఇయ్యలేని అంటే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి తెలంగాణ ఇచ్చారు తప్ప మనకు ఏదో దాంట్లో పెట్టించినట్టుగా కాదు. దీంట్లో ఒక తాంబూలంలో, బంగారు తాంబూలంలో పెట్టించినట్టు కాదు. ప్రతి ఒక్క అణు అణువును క్షుణ్ణంగా పరిశీలించడానికే చాలా టైం పడుతుంది. మన ఇంట్లో ఒక పునాది రాయేసి ఇల్లు కట్టుకోవడానికి ఒక సంవత్సరం పడుతుంది, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు పడుతుంది. అట్లాంటిది తెలంగాణ నిర్మాణానికి ఎంత పడుతుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక ఉద్యోగి తన అవసరాల కోసం తెలంగాణ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించారు. అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక ఉద్యోగులు మా జీతం పెంచట్లేదు, మా పీఆర్సీలు ఇవ్వట్లేదు అనే ఒక తీవ్ర వ్యతిరేకత నిరుద్యోగులలో ఇవి రాక నోటిఫికేషన్స్ రాక నిరుద్యోగులు కొంత లా చివరిలో ఇదైనటువంటి విషయం వాస్తవమే. కానీ నిర్మాణం పునర్నిర్మాణంలో జరిగినటువంటి అనేక కొత్త విషయాలు మాత్రం చాలామంది మర్చిపోయారు. అసలు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడున్నాడు పునర్నిర్మాణంలో? రేవంత్ రెడ్డి అనే ఊసుందా? రేవంత్ రెడ్డి అనే ఒక మాట ఉందా? నోటుకు ఓటు అనే ఒక కాన్సెప్టుతో చాలా ఫేమస్ అయిపోయి దొంగలాగా మిగిలాడు. రేపు లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఓటుకు నోటు అనేది, నోటుకు ఓటు అనేది ముందుకు రాబోతుంది. తర్వాత రేవంత్ రెడ్డి భవిష్యత్తు ఏమవుతుందో అనే విషయం మనము క్లియర్గా చూడబోతున్నాం. ఇది స్పష్టమైనటువంటి, ఎందుకంటే అందుకే మనకు భయమైనప్పుడు మనం విచ్చలవిడిగా మాట్లాడతాం, ఏదేదో మాట్లాడతాం, మన ఆవేశంలో మాట్లాడతాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నటువంటి ముల్లా కిరీటం అంటారా, ముల్లా ఆసనం అంటారా, ముల్లా ముఖ్యమంత్రి పదవి అంటారా, దాని మీద కూర్చొని ఆయన ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నాడు. సో రేవంత్ రెడ్డి, నీకు తెలంగాణ ప్రజలు గోరి కట్టబోతున్నారు. నువ్వు మాట్లాడినటువంటి భాష నీ నువ్వు పెరిగి నిన్ను పెంచినటువంటి వారికి, నువ్వు పెరిగిన సంస్కృతికి దర్పణంలా కనిపిస్తుంది. ఇంతకుముందు ముఖ్యమంత్రులు మాట్లాడారు, కానీ నీలాగా విచ్చలవిడిగా అయితే ఎవరు మాట్లాడలేదు. తెలంగాణ ప్రజలారా, ఇది అర్థం చేసుకోండి. మనకు మన ప్రాంతీయ తమిళనాడు చూసి నేర్చుకోండి. మన ప్రాంతీయ పార్టీ అనేది కంపల్సరీగా ఉండాలి. మన గలం అనేది ప్రతి మూమెంట్లో ఉండాలి. తెలంగాణలో కానీ పార్లమెంట్లో కానీ మన సొంత పార్టీ అనేది ఉండాలి. అది లేకపోతే ఇలాంటి బతుకులే మనకు గోచరిస్తాయి. ఇప్పుడైనా మీరు చేసినటువంటి తప్పును గ్రహించి తెలంగాణకే మీ ఓటేయండి, లేదంటే మళ్ళీ మీకు బానిస బతుకులు తప్పవు. జై తెలంగాణ.